Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇండియన్ పాలిటీలో నుంచి ప్రశ్న ఇవ్వబడింది. ఇక్కడ సరైనవి అన్నాడు. ఏబీసీ స్టేట్మెంట్లలో సరైనవి. అత్యవసర పరిస్థితి అధికారాలను మన రాజ్యాంగ నిర్మాతలు భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి గ్రహించారు. అత్యవసర పరిస్థితి అధికారాలను ప్రయోగించినప్పుడు ప్రాథమిక హక్కులను రద్దు చేసే విధానాన్ని జర్మనీ రాజ్యాంగం నుంచి గ్రహించారు. అత్యవసర పరిస్థితి అధికారాలను ప్రయోగించినప్పటికీ జీవించే హక్కు రద్దు చేయకూడనే చేయకూడదనే విధానాన్ని జపాన్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూడండి, అత్యవసర పరిస్థితి అధికారాలకు సంబంధించిన ప్రశ్న ఇవ్వబడింది. వీటిలో సరైనవి తెలపమని అడిగాడు. చూద్దాం, ఏబీసీ స్టేట్మెంట్లో చూస్తే ఇక్కడ చూడండి, అత్యవసర పరిస్థితి అధికారాలను మన రాజ్యాంగ నిర్మాతలు భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి గ్రహించారు. ఇది సరైందే. ఇక రెండవ స్టేట్మెంట్, అత్యవసర పరిస్థితి అధికారాలను ప్రయోగించినప్పుడు ప్రాథమిక హక్కులు రద్దు చేసే విధానాన్ని జర్మనీ రాజ్యాంగం నుంచి గ్రహించారు. ఇది కూడా సరైందే. ఇక సి స్టేట్మెంట్, అత్యవసర పరిస్థితి అధికారాలను ప్రయోగించినప్పటికీ జీవించే హక్కు, చూడండి, జీవించే హక్కు రద్దు చేయకూడదనే విధానాన్ని జపాన్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ ఇవ్వబడిన ఏబిసి స్టేట్మెంట్లు సరైనవి. ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవే. ఆన్సర్ చూస్తే ఇక్కడ చూడండి, ఆప్షన్లలో ఆప్షన్ త్రీలో ఏబిసి ఉంది చూడండి. అనగా ఆప్షన్ ఆన్సర్ చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ త్రీ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you guys.